హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాల్టి రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చిరొయ్యలు అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ప్రాసెస్ ఏంటి అనేది కంప్లీట్ వీడియోలో అయితే చూసేయండి. ఇక్కడ నేను మా గార్డెన్లో ఉన్న గోంగూరను అయితే కట్ చేస్తున్నానండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఎంతైనా మన గార్డెన్లో పెంచుకున్న వెజిటేబుల్స్ అండ్ అలానే లీఫీ వెజిటేబుల్ని హార్వెస్ట్ చేస్తున్నప్పుడు ఆ హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది కదండి.
ఇక్కడ మా గార్డెన్లో
నల్ల మిరపకాయలు కూడా ఉన్నాయి. సో చూడండి, ఇలా తుంచి అయితే చూపిస్తున్నాను. అన్నీ కూడా చాలా హెల్తీగా గ్రో అయ్యాయి. వర్షాలు పడుతున్నాయి కదా, సో అన్నీ కూడా చాలా బాగా అయితే గ్రో అయ్యాయి. చూడండి నల్ల పచ్చిమిరపకాయలు అండ్ అలానే ఇవి వచ్చేసి తెల్ల పచ్చిమిరపకాయలు. చూడండి ఎంత లైట్ కలర్లో ఉన్నాయో. చూడడానికి అన్ని కలర్ వేరియేషన్స్ ఉన్న కారం మట్టుకి ఒకేలా ఉంటాయి, చాలా ఘాటుగా ఉంటాయి. అన్నీ కూడా చాలా బాగా గ్రో అయ్యాయి. ఏంటి గోంగూర రెసిపీ చూపిస్తా అని చెప్పి ఇవన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, గోంగూర కొయ్యడానికని వచ్చి గోంగూరలోకి పచ్చిమిరపకాయలు కావాలి కదా, సో హార్వెస్ట్ చేస్తూ మీకు కూడా వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మా గార్డెన్లో అయితే 3 రకాల పచ్చిమిరపకాయలు ఉన్నాయండి. చూసారా ఈ పచ్చ రంగు పచ్చిమిరపకాయలు ఎంత పెద్దగా ఉన్నాయో, సన్నగా పొడుగ్గా భలే ఉన్నాయి. ఇవి ఘాటు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దానికి ఇలా గార్డెన్ నుంచి పచ్చిమిరపకాయలు అండ్ అలానే గోంగూర ఆకులు అయితే తెచ్చేసుకుని గోంగూర ఆకులు నీట్గా కడుక్కుని ఇలా ఒక పక్కన అయితే పెట్టేసుకున్నానండి. ఫైనల్గా ఇలా రెసిపీని అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఒక గిన్నె తీసుకుని దాంట్లో కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకుని దాంట్లోకి వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్నాక టేస్ట్కి సరిపడా చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్నాక ఒక ప్లేట్ మూత పెట్టాలి. ఇలా ఒక ప్లేట్ మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల వరకు మగ్గనివ్వాలండి. ఇక చూడండి వాటర్ అనేవి ఎలా పొంగుతున్నాయో. ప్లేట్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా. సో చూడండి ఆకు కలర్ అనేది ఈ కలర్లోకి అయితే చేంజ్ అవుద్దండి. ఇలా చేంజ్ అయ్యాక ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మగ్గిన గోంగూర ఆకుని బాగా చల్లనివ్వాలండి. ఈలోపు మనం రొయ్యలను కూడా క్లీన్ చేసేసుకుని ఒక పక్కనైతే పెట్టేసుకున్నాము. మగ్గించి పెట్టుకున్న గోంగూర ఆకు అయితే చల్లారిపోయిందండి. ఇదంతా కూడా ఒక మిక్సీ జార్లో తీసుకుని ఫైన్గా మిక్సీ అయితే పట్టుకోవాలండి. సో ఇలా మిక్సీ పట్టుకున్నాక చూస్తున్నారు కదా, ఇలా ఒక పేస్ట్ లాగా అయితే రెడీ అవుద్దండి. ఇప్పుడు ఈ గోంగూర పేస్ట్ని ఒక పక్కన పెట్టుకుని నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక రొయ్యల్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రొయ్యల్లో కొద్దిగా పసుపు అండ్ అలానే కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకొని బాగా మగ్గనివ్వాలండి. ఆల్రెడీ గోంగూర అనేది మగ్గిపోయి పేస్ట్లో అయితే రెడీ అయింది కదా, సో కుక్ అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. కానీ రొయ్యలు ఎక్కువ టైం కుక్ అవ్వాలి కదా, సో అందుకని ఇలా ముందుగానే మగ్గనిచ్చేసుకోవాలి. గోంగూరలోకి చింతపండును కూడా ఇలా నానబెట్టేసుకోవాలండి. కొద్దిగా చింతపండు అయితే సరిపోద్ది, గోంగూర ఆల్రెడీ పుల్లగానే ఉంటుంది కదా, సో కొద్దిగా చింతపండు అయితే సరిపోద్ది. ఇక్కడ చూసారా రొయ్యలు అనేది బాగా మగ్గిపోయింది.
రొయ్యలు బాగా మగ్గిపోయాక ఆల్రెడీ మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నాక అందులోకి చింతపండు జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలండి. పిప్పు మొత్తం తీసి ఓన్లీ జ్యూస్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. చింతపండు జ్యూస్ యాడ్ చేసుకున్నాక కర్రీ అనేది కొద్దిగా పలచన అవుద్ది కదండి, అది చిక్కపడేంత వరకు ఒక 2 మినిట్స్ వరకు మగ్గనిచ్చుకోవాలి సిమ్లో. సో that రొయ్యలకి గోంగూర అంతా బాగా పట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ టైంలోనే మనం కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ రొయ్యలు మగ్గేటప్పుడు కొద్దిగా యాడ్ చేసుకున్నాం కదా, సో అడ్జస్ట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. గోంగూరకు తాలింపు వేయడానికి ఇలా పోపు సామాన్లు అన్నీ తీసుకున్నామండి. గోంగూరలో మోస్ట్ ఇంపార్టెంట్ వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొన్ని రోజుల క్రితం దబ్బకాయ పులిహోర వీడియో పెట్టానండి. ఆ వీడియోకి ఒక ఆమె కామెంట్ చేశారు, పులిహోర తాలింపులో ఆవాలు వేసుకోలేదని. ఆవాలు కంపల్సరీ వేసుకోవాలండి, కానీ మా ఇంట్లో అందరూ ఆవాలు తినరు. తినరు మీన్స్ కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల తినకూడదండి. సో అందుకని మేము ఆవాలు అయితే స్కిప్ చేసాము. మీరైతే ఆవాలు యాడ్ చేసుకోండి.
కమెంట్
చేసిన ఆమెకి thank you చెప్పాలి, ఎందుకంటే నేను అసలు ఆవాలు వేసుకోము కదా, మేము ఆవాలు వేసుకోవాలన్న టాపిక్కే మర్చిపోయాను, అందుకని వీడియోలో ఎక్కడ చెప్పలేదు. సో ఆవిడ మా వీడియోని ఇంత డీటెయిల్గా చూసి టైం తీసుకుని మాకు కమెంట్ చేసినందుకు నిజంగా చాలా thank you అండి.
సో.
ఫైనల్గా ఇలా గోంగూర తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. వెల్లుల్లిపాయలు కూడా వేసాం కదా, వెల్లుల్లిపాయ బాగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇక చూడండి, ఇలా గోంగూరలో తాలింపుని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక తాలింపు అంతా గోంగూరలో కలిసేలాగా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. గోంగూర పచ్చిరొయ్యలు కాంబినేషన్ ఎంత బాగుంటుందో గోంగూర ఎండు రొయ్యలు కాంబినేషన్ కూడా అంతే బాగుంటుందండి. ఎండు రొయ్యలు తినేవాళ్ళు నెక్స్ట్ టైం ఒకసారి అలా కూడా ట్రై చేసి తినండి, టేస్ట్ అయితే అదిరిపోద్దండి. ఫైనల్గా ఇలా గోంగూర పచ్చి రొయ్యలు రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. అతి తక్కువ టైంలో చాలా యమ్మీ అండ్ టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఈ వర్షాకాలంలో వేడివేడి అన్నంలో వేసుకుని తింటే అద్దరిపోద్దంతే. ఇలా వేడివేడి అన్నంలో వేడివేడి గోంగూర వేసుకుని దాంతోపాటు పచ్చి ఉల్లిపాయ, అందులో కొద్దిగా గానుగ నూనె కానీ లేదంటే వేరుశనగ నూనె కానీ వేసుకుని తింటే టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలానే గోంగూర ముందు రోజు నైట్ వండుకొని నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ లంచ్లోకి తింటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ కాంబినేషన్ అయితే ట్రై చేయండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, సో ఇంకెందుకు లేట్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.